హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో అయితే చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి ఎన్నిసార్లు చెక్కలు చేసినా సరిగ్గా రావట్లేదా అయితే ఇలా ఒక్కసారి చేసి చూడండి పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట చెక్కలు ఇలా చేశారంటే క్రిస్పీగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటాయి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతో అరకప్పు పెసరపప్పు తీసుకొని వాటిని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి అలాగే స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఇవి ఫ్రై అయ్యే లోపు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా కప్పుతో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండే నార్మల్గా ప్యాకెట్లలో దొరికేది ఒకవేళ మీ దగ్గర ఇంట్లో చేసుకున్న బియ్యం పిండి ఉంటే దాన్ని కూడా వాడుకోవచ్చు ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు రెండించుల అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇంకా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇలా కచ్చా పేస్ట్ లాగా పట్టేసుకొని బియ్యం పిండిలో వేసేసుకోండి అలాగే ఒక అర స్పూన్ పసుపు ఇంకా ఒక చిన్న స్పూన్ కారం వేసుకోవాలి అలాగే ఈలోపు పల్లీలు కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి పల్లీలు ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దించేసుకొని లైట్గా చల్లారి అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చా మిక్సీ పట్టుకోవాలి ఇక్కడ నేను పల్లీలకైతే పొట్టు ఏం తీయలేదండి మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు ఇలా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని ముందుగా బియ్యం పిండి తీసుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి ఇలా పల్లీల పొడి వేసుకోవటం వల్ల చెక్కలు క్రిస్పీగా వస్తాయి అలాగే చెక్కలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పల్లీ పలుకులు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి ఇక్కడ నేను ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి కరివేపాకు కొత్తిమీర కూడా మనం చెక్కలు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట సో వీటిని మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి ఇప్పుడు వీటన్నింటినీ చేత్తో బియ్యం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఉప్పు అయితే చెక్ చేసుకోండి ఒకవేళ సరిపోకపోతే ఇదే టైంలో కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోండి తర్వాత వేడివేడి నెయ్యి కానీ లేదంటే నూనె కానీ లేదంటే మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని కరిగించుకొని వేడివేడిగా వేసుకోవచ్చు నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి ఇలా వేడివేడి నెయ్యి వేసుకోవటం వల్ల చెక్కలు క్రిస్పీగా వస్తాయి ఇప్పుడు అందులోనే మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా అందులో ఉండే నీళ్లు మొత్తం వంచేసి పెసరపప్పును మాత్రమే వేసుకొని కలిపేసుకోవాలి ఈ పెసరపప్పు కూడా మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి నీళ్ళు అయితే ఒకేసారి ఎక్కువ వేసేయకండి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ కలుపుకోండి నీళ్ళు తక్కువైనా వేసుకొని కలుపుకోవచ్చు కానీ అదే ఒక్కసారిగా ఎక్కువ పోసామంటే పిండి దేనికి పనికి రాకుండా పోతుందనమాట సో ఇలా చూసుకుంటూ కలుపుకోండి ఫైనల్గా పిండి మొత్తాన్ని ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలి ఇంత పిండిని ఒకటేసారి పిసుకోవాలంటే కష్టం కాబట్టి కొద్దిగా పిండిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో నొక్కుతూ బాగా పిసుకోవాలి ఇలా ఎంత బాగా పిసికితే చెక్కలు అనేవి విరిగిపోకుండా అంత బాగా వస్తాయి మనం పిండి కలిపే కొద్దీ అదంతా కూడా సాఫ్ట్గా అయిపోవాలి అలా సాఫ్ట్గా అయితేనే చెక్కలు ఒత్తుకున్న తర్వాత విరిగిపోకుండా చక్కగా వస్తాయి పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలి మరీ లూజ్గా ఉండకూడదు అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట ఇలా కలిపేసుకొని ఇప్పుడు అందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని సపరేట్గా తీసుకొని రౌండ్ బాల్లాగా చేసుకోండి బాల్స్ చుట్టుకునేటప్పుడు కూడా ఎక్కడ పగుళ్ళు రాకుండా జాగ్రత్తగా ఇలా ఉండల్లాగా చేసేసుకోండి ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్ని బాల్స్ లాగా చేసేసుకోవాలి ఇంకా గిన్నెలో సపరేట్గా కొద్దిగా పిండి ఉంటుంది కదా అయితే ఒక ప్లేట్ పెట్టేసేయండి పిండి ఆరిపోకుండా ఉంటుంది అలాగే మనం చేసి పెట్టుకున్న బాల్స్ పైన కూడా ఏదైనా ఒక క్లాత్ కప్ వేసేయండి ఆరిపోకుండా ఉంటాయి ఇప్పుడు చెక్కలు ఒత్తుకోవడానికి పూరి ప్రెషర్ తీసుకొని దానికి పైపక్క కింది పక్క కవర్ వేసేసుకోవాలి కవర్లకి పై వైపున ఆయిల్ అయితే అప్లై చేసేసుకోండి సో దట్ మనం చెక్కలు చేసిన తర్వాత చెక్క అనేది దానికి అంటుకుపోకుండా నీట్గా వచ్చేస్తుంది ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా పూరి ప్రెషర్ మధ్యలో పెట్టేసి క్లోజ్ చేసి లైట్గా ప్రెస్ చేయాలి ప్రెస్ చేసేటప్పుడు మరీ గట్టిగా కాకుండా కొద్దిగా స్లోగానే ప్రెస్ చేయండి చెక్కల్ని మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో చేసేసుకోండి ఈ పూరి ప్రెసర్ లేకుండా కూడా చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి అవి ఎలా చేసుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి నేను ఇంకొక వీడియో చేస్తాను ఇలాగే చేసి పెట్టుకున్న ఉండలన్నింటినీ కూడా ఇలా చెక్కల్లాగా ఒత్తేసుకొని ఒక పేపర్ పైన వేసేసుకోండి అలాగే ఇవి ఒత్తుకునేటప్పుడే స్టవ్ పైన డీఫ్రేక్ సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వదులుకుంటూ ఉండాలి ఒకటేసారి అన్ని చెక్కలు వేసేయకుండా ఆయిల్లో ఎన్ని చెక్కలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి ఎక్కువ వేసుకున్నారంటే ఒకదానికి ఒకటి అంటుకుపోయి ముడుచుకుపోయినట్లు వస్తాయి అనమాట ఆయిల్లో ఇలా చెక్కలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కాలనిచ్చి వాటంతటా అవే పైకి వచ్చిన తర్వాత గరిటితో కలుపుకోవాలి అలాగే చెక్కలు ఒకవైపు లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి ఇలాగే రెండు వైపులకు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి చూసారు కదా చెక్కలు ఎంత బాగా వచ్చాయో తినటానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఇలా ఖాళీ టైంలో చెక్కలు ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లల స్నాక్స్ బాక్స్లకైనా లేదంటే ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయండి ట్రై చేయండి ఇక్కడ మీరే చూడండి చెక్కలు ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇలా నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూశారంటే చెక్కలు అయితే అద్భుతంగా వస్తాయండి ఈ చెక్కల్ని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి Thanks for watching!